తమిళనాడులో ఓ హత్య సంచలనం సృష్టించింది. ఓ కిలాడి వల్ల ఏకంగా ఓ పచ్చటి కుటుంబం నాశనమైపోయింది. ఓ అన్న తమ్ముడిని చంపేశాడు. వారి తల్లిదండ్రులు కూడా జైలుకెళ్లారు. మొత్తం ముగ్గురు పిల్లలు రోడ్డున పడ్డారు. సినిమాను మించిన వీళ్ల క్రైమ్ స్టోరీ సమాజంలోని దిగజారిన విలువలను సూచిస్తున్నాయి. తమిళనాడులోని పుదుకొట్టై జిల్లా అలంగుడి దగ్గరలోని గ్రామం పేరు వడకడు. ఈ విలేజ్లో ఇద్దరు అన్నదమ్ములున్నారు. వారి పేర్లు మురుగేషన్, భాస్కరన్. మురుగేశన్కు పదేళ్ల క్రితం విమలారాణి అనే మహిళతో పెళ్లైంది. వీరికి ఇద్దరు పిల్లలు. వీరి సంసారం సాఫీగానే సాగుతోంది. అయితే ఈ మురుగేషన్ మాల్దీవుల్లో పనిచేయడానికి వెళ్ళాడు. డబ్బు సంపాదన కోసం అక్కడే కష్టపడి సంపాదించుకుంటూ కుటుంబానికి డబ్బు పంపిస్తూ పోషిస్తున్నాడు. మరోవైపు మురుగేషన్ తమ్ముడు భాస్కరన్ మెకానిక్ గా ఊళ్ళోనే పనిచేస్తున్నాడు. అయితే ఈ భాస్కరన్ కి పోలీస్ స్టేషన్లో మహిళా హోంగార్డ్గా పనిచేస్తున్న భానుమతి అనే యువతి పరిచయమైంది. ఆ యువతితో ప్రేమలో పడ్డాడు. ఆమె తన స్కూటీని రిపేర్కు తీసుకొచ్చిన క్రమంలో ఏర్పడిన పరిచయం కాస్త ప్రేమకు దారితీసింది. అయితే వీరి ప్రేమను భాస్కరన్ తల్లిదండ్రులు వీరప్పన్, వసంతలు ఒప్పుకోలేదు. ఎందుకంటే ఈ భానుమతి కులం తమ కులం కంటే తక్కువ అని. దీంతో భాస్కరన్ తన ప్రేమ కోసం ఇంట్లో నుంచి వెళ్లిపోయాడు. ఓ గుడిలో స్నేహితుల సమక్షంలో భానుమతిని పెళ్లి చేసుకున్నాడు. కొన్నాళ్ల పాటు దూరంగా ఉన్న భాస్కరన్ తన తల్లిదండ్రులను ఒప్పించి తన ఇంటికి భానుమతిని ఎలాగోలా తీసుకొచ్చాడు. కానీ తమ కంటే కులం తక్కువైన కోడలిని చిన్న చూపు చూస్తూ ఉండేవారు. సమయం వచ్చినప్పుడల్లా అత్తమామలు ఆమెను సూటిపోటి మాటలని అవమానించేవారు. అంటే కులగజ్జి వారికి మానసిక రోగంలా మారింది. అయినా భానుమతి సర్దుకుని పోయేది. ఇంతలో భానుమతి భాస్కరన్లకు ఓ కొడుకు పుట్టాడు. ఇక కొడుకు పుట్టిన తర్వాత కూడా భానుమతిని అత్త వసంత దారుణమైన తిట్లు తిడుతూ ఉండేది. దీంతో కుటుంబంలో గొడవలు మొదలయ్యాయి. భాస్కరన్ కూడా ఎవరిని ఏమనలేకపోయేవాడు. దీంతో భానుమతికి విసుగు చెందింది. తనను ప్రేమించి పెళ్లి చేసుకుని ఇప్పుడు కులం గురించి అతని తల్లిదండ్రులు వేధిస్తున్నా భర్త మద్దతు దొరకలేదని బాధపడింది భానుమతి. మరోవైపు భానుమతి కుటుంబ సభ్యులను కూడా తమ ఇంటికి రానివ్వలేదు భాస్కరన్. అలా భానుమతి భాస్కరన్ల మధ్య విభేదాలు పెరిగాయి. పోలీసులకు కూడా ఫిర్యాదు చేసింది భానుమతి. పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చి పంపించేశారు. వీరప్పన్, వసంతలు తమ కోడలిని కులం పేరుతో వేధించమని మాటిచ్చారు. అయితే ఏదో ఒక సందర్భంలో కోడలిని వేధిస్తూనే ఉండేవారు. మరోవైపు పెద్ద కోడలైన విమలను ప్రేమగా చూసుకునేవారు. ఇలా కూడా భానుమతికి విరక్తి కలిగింది. బయటకు వెళ్లి బ్రతుకుదామని భర్తకు చెప్పింది. కానీ భాస్కరన్ రానన్నాడు. దీంతో నువ్వే ఉండు, నీ కొడుకును కూడా నువ్వే పెంచుకో, నేను మాత్రం వేరేగా బ్రతుకుతానని పుట్టింటికెళ్లిపోయింది భానుమతి. తన ఉద్యోగం తాను చేసుకుంటూ తాను సపరేట్గా బ్రతకాలనుకుంది, వెళ్లిపోయింది. ఇక భాస్కరన్ తన పని తాను చేసుకుంటూ మెకానిక్గా జీవనం సాగిస్తూ ఉన్నాడు. ఇంటిపైన ఉన్న గదిలోనే ఉండేవాడు. భోజనం తల్లిదండ్రుల దగ్గరే తినేవాడు. మరోవైపు మురుగేషన్ మాల్దీవుల్లోనే ఉంటూ వచ్చాడు. అయితే భాస్కరన్కి ఓ కొడుకున్నాడు. మురుగేషన్ భార్య విమల తన ఇద్దరు పిల్లలతో పాటు ఈ భాస్కరన్ కొడుకు కూడా సపర్యలు చేసేది. అతన్ని కూడా తానే స్కూలుకు పంపేది. భోజనం నుంచి బట్టలు కూడా పిండేసి ఆ చిన్నారి బాగోగులు చూసుకునేది. జ్వరం వచ్చినా కూడా తన సొంత బిడ్డలా చూసుకునేది. తన భర్త మాల్దీవుల్లో ఉన్నాడు కాబట్టి కుటుంబ బాధ్యత అంతా ఆమె మీదే ఉండేది. అయితే ఈ క్రమంలోనే భాస్కరన్ విమల చాలా దగ్గరయ్యారు. ఇద్దరి మధ్య అక్రమందం ఏర్పడింది. ఇటు భాస్కరన్కు భార్య లేదు, విమల భర్త విదేశాల్లో ఉన్నాడు. పిల్లలు స్కూల్కెళ్లేవారు. పై అంతస్తులో భాస్కరన్ ఒంటరిగా ఉన్నప్పుడల్లా మరి దగ్గరకు వెళ్లి ఎంజాయ్ చేసేది. అలా ఇద్దరి మధ్య ఏడాదిన్నరగా ఈ బంధం కొనసాగింది. అయితే ఓ రోజున భాస్కరన్ తల్లిదండ్రులు పని నుంచి వచ్చే సమయానికి గదిలో ఏకాంతంగా భాస్కరన్ విమల గడుపుతుండడం చూశారు. ఇద్దరిని మందలించారు. కోడలికి కూడా గడ్డి పెట్టారు. దేశం కాని దేశంలో కుటుంబం కోసం కష్టపడుతుంటే ఇలాంటి తప్పుడు పని చేస్తావని చెప్పడంతో తప్పైందని మీ కొడుకు భాస్కరన్నే నన్ను బలవంతం చేశాడని చెప్పింది విమల. అప్పుడు కొడుకును కూడా మందలించారు. ఆ తర్వాత భాస్కరన్ని కూడా తల్లిదండ్రులు తిట్టారు. వదినంటే తల్లి లాంటిది, ఇలాంటి తప్పుడు పని చేస్తావా అని కోపడ్డారు. దీంతో భాస్కరన్ తల్లిదండ్రుల మధ్య గొడవలు మొదలయ్యాయి. ఎంత జరిగినా కూడా ఎప్పుడు వీలు చెక్కినా కూడా ఇద్దరు ఎంజాయ్ చేస్తూ ఉండేవారు. కోడలు తన అత్తమాట వినడం లేదు, కొడుకు కూడా పట్టించుకునేవాడు కాదు. పైగా తల్లిదండ్రులు ఈ విషయం గురించి మాట్లాడితే దాడి చేయటం మొదలుపెట్టాడు భాస్కరన్. తమ ఇష్టం వచ్చినట్లు ఉంటాం, మరోసారి మా మధ్యలో వేలు పెడితే చంపేస్తామని బెదిరించాడు. ఇటు విమల మాత్రం సైడ్ నుంచి డ్రామా చూస్తోంది. నిజంగా ఆమెకు భర్త మీద ప్రేమ ఉంటే తన భర్త సోదరితో ఇలా తప్పుడు పని చేసేది కాదు. కానీ డబుల్ గేమ్ ఆడుతూ వస్తుంది విమల. నాకేమీ సంబంధం లేదు, మీ అబ్బాయే నా మీద పడిపోతున్నాడు అని చెప్పుకొస్తూ ఉంది. ఇక ఎంత చెప్పినా కూడా కొడుకు గాని కోడలు గాని వినకపోవడంతో మురుగేష్కు ఫోన్ చేసి విషయం చెప్పేశారు తల్లిదండ్రులు. నీ భార్య విమల తప్పుడు పని చేస్తోంది, నీ తమ్ముడు భాస్కరన్ చెడుగా ప్రవర్తిస్తున్నాడని చెప్పారు. దీంతో మాల్దీవుల్లో ఉన్న మురుగేశన్కు కోపం నషాలానికి ఎక్కింది. భార్యకు ఫోన్ చేసి నిలదీశాడు. నా తప్పేం లేదు, ప్రతిరోజు మీ తమ్ముడే నా మీద బలాత్కారం చేస్తున్నాడన్నంత రేంజ్లో కలరింగ్ ఇచ్చేసింది. బలవంతంగా నాపై పడిపోతున్నాడు, పరువు కోసం నేను బయటకు చెప్పడం లేదని చెప్పింది విమల. ఇక వెంటనే మురుగేశన్ తన తమ్ముడు భాస్కరన్కి ఫోన్ చేశాడు. మరోసారి నా భార్య జోలికొస్తే చంపేస్తా, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోమని కోరాడు. కానీ భాస్కరన్ భయపడలేదు. నాకు కూడా ఇంట్లో వాటా ఉంది, కావాలంటే నీ భార్యను తీసుకుని నువ్వే వెళ్ళిపోమని నిర్లక్ష్యంగా సమాధానమిచ్చాడు. ఇక లాభం లేదని మురుగేశన్ తన తమ్ముడిని చంపేందుకు ప్లాన్ చేశాడు. అందుకు సహకరిస్తామని తల్లిదండ్రులు కూడా చెప్పారు. అంటే చిన్న కొడుకును చంపేందుకు కూడా వాళ్ళు వెనకాడలేదు. ఓ పక్క పెద్దలుగా హత్యలు వద్దని సర్ది చెప్పాల్సిన వీరప్పన్ వసంతలు భాస్కరన్ను చంపమని కొడుకును రెచ్చగొట్టారు. అయితే ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే భాస్కరన్ను చంపేయడానికి విమల కూడా సయ్యంది. ఇక్కడ విమల ఆలోచిస్తుంది ఒకటే, తన తప్పు ఏమీ లేదని అందరూ అనుకోవాలని. అందుకోసం ఎంతకైనా తెగించేస్తుంది, ఏమైనా మాట్లాడేస్తోంది. ఇప్పుడు కూడా మీరు ఎవరిని హత్య చేసుకుంటే నాకేంటి అన్న రేంజ్లో కలరింగ్ ఇచ్చేసింది. సరే అయితే అని తాను మాల్దీవుల నుంచి వచ్చి చంపుతాను, మీరు రెడీగా ఉండాలన్నాడు మురుగేశన్. మరోవైపు భార్య విమలను పిల్లలను తీసుకుని పుట్టింటికి వెళ్లాలని సలహా ఇచ్చాడు. ఆ వెంటనే విమల పిల్లలను తీసుకుని తన పుట్టింటికి వెళ్ళిపోయింది. మాల్దీవుల నుంచి జూన్ ఇరవై ఆరో తేదీన ఇండియా వచ్చిన మురుగేశన్ అర్ధరాత్రి రెండు గంటలకు గ్రామంలోకి ఎంటర్ అయ్యాడు. అప్పటికే ఊరంతా గాఢ నిద్రలో ఉంది. కొడుకొస్తాడని ముందే తెలిసిన తండ్రి తలుపు తీసే ఉంచాడు. రాత్రి రెండు గంటలు దాటిన తర్వాత తమ ఇంట్లోనే నిద్రిస్తున్న భాస్కరన్పై బండరాయిని తలపై బాదాడు. అంతే, తల పగిలింది. ఆ తర్వాత ఛాతి మీద రెండుసార్లు రాయితో బాదాడు. చనిపోయాడని నిర్ధారించుకుని ఆ మృతదేహాన్ని ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న మెయిన్ రోడ్డుపై భాస్కరన్ బైక్ మీద తండ్రితో కలిసి ఆ బాడీని తీసుకెళ్లాడు. బైకును రోడ్డు మీద పడేసి యాక్సిడెంట్లో చనిపోయినట్లుగా సీన్ క్రియేట్ చేశాడు. ఆ వెంటనే రాత్రికి రాత్రి చెన్నై వెళ్లిపోయాడు. ఆ తర్వాత భాస్కరన్ తల్లి అక్కడికి చేరుకుంది. రోడ్డు మీదే శవం పక్కన కూర్చొని ఏడవడం మొదలుపెట్టింది. అటుగా వెళ్తున్న ఓ కార్ డ్రైవర్ చూశాడు. ఏం జరిగిందని ప్రశ్నించగా, ఓ లారీ ఢీకొట్టి వెళ్లిపోయిందయ్యా, నేను దూరంగా పడ్డాను, నా కొడుకు తలకు గట్టిగా తాగడంతో చనిపోయాడని ఏడుస్తూ పర్ఫార్మెన్స్ ఇస్తోంది. దీంతో వెంటనే కార్ డ్రైవర్ పోలీసులకు సమాచారం ఇచ్చాడు. పోలీసులకు కూడా ఇదే విషయం చెప్పాడు తండ్రి. తన కొడుకు నేను బంధువుల ఇంటి దగ్గర నుంచి వస్తున్నాం, లారీ వెనక నుంచి గుద్దేసి వెళ్లిపోయిందని చెప్పడంతో పోలీసులు నమ్మారు. పోస్ట్ మార్టం చేయించారు. అయితే మాల్దీవుల్లో ఉన్న కొడుకును కూడా రమ్మని తండ్రి వీరప్పన్ కాల్ చేసి చెప్పాడు. రోడ్డు ప్రమాదంలో మీ తమ్ముడు భాస్కరన్ చనిపోయాడని చెప్పాడు. ఇక చెన్నైలోనే ఉన్న మురుగేషన్ తాను మాల్దీవుల నుంచి వచ్చినట్లు వీర బిల్డప్ ఇచ్చేశాడు. తమ్ముడి మృతదేహంపై పడి బోరన ఏడ్చేశాడు. అంత్యక్రియలు ముగిసిపోయాయి. ఈలోపు పోస్ట్ మార్టం రిపోర్టు పోలీసులకు అందింది. భాస్కరన్ రోడ్డు ప్రమాదంలో చనిపోలేదు, హత్య అని తేల్చారు డాక్టర్లు. దీంతో కుటుంబ సభ్యులను ప్రశ్నించగా తమకు అసలు సంబంధమే లేదని చెప్పేశారు. అసలు నేను ఇప్పుడే మాల్దీవుల నుంచి తమ్ముడి మరణం గురించి తెలిసాక వచ్చానని చెప్పాడు మురుగేషన్. అయితే రోడ్డు ప్రమాద సమయంలో తల్లి వసంత దగ్గర ఓ ఫోన్ ఉంది. దాన్ని పరిశీలించారు పోలీసులు. దాదాపుగా ముప్పై కాల్స్ తన పెద్ద కొడుకు మురుగేశన్తో మాట్లాడినట్లు గుర్తించారు. దీంతో మురుగేషన్ అనుమానించి అతని పాస్పోర్ట్ను పరిశీలించగా జూన్ ఇరవై ఆరో తేదీన ఇండియాకు వచ్చాడని తెలిసింది. దీంతో మురుగేషన్ అతని తల్లి వసంతను అదుపులోకి తీసుకుని పోలీసులు ప్రశ్నించగా మొత్తం వ్యవహారం బయటపడింది. కేవలం విమల తన మరిదితో అక్రమబంధం ఆపేసి ఉంటే ఈ హత్య జరిగేది కాదు, కుటుంబం నాశనమయ్యేది కాదు. కానీ భర్తకు కహానీలు చెబుతూ ప్రియుడితో ఎంజాయ్ చేసింది. తన అత్తమామను నిలదీస్తే భాస్కరన్ బలవంతం చేస్తున్నాడని చెప్పింది. తమ బంధానికి తల్లిదండ్రులు అడ్డుగా ఉన్నారని భాస్కరన్ వారిపై దాడి చేశాడు. దీంతో అందరూ కలిసి భాస్కరన్ను హత్య చేశారు. అతని కొడుకును అనాథన చేశారు. మరోవైపు ఈ హత్య కేసులో భాగమైన విమలను కూడా జైలుకు తరలించారు పోలీసులు. అలా కుటుంబం మొత్తం ఇప్పుడు జైల్లో ఉంది. భానుమతి తన కొడుకును తీసుకుని ఇంటికెళ్లిపోయింది. ఈ హత్య తమిళనాడులో ఇప్పుడు వైరల్గా మారింది. మరి ఈ కేసుపై అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.